అందులో ఒక అమ్మాయి సుప్రియ నేషనల్స్కి సెలెక్ట్ అయింది, థర్డ్ ప్లేస్ వచ్చింది.
వీడియో తీ మొత్తం.
స్టేట్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలు 60 మంది.
తీసాను సార్.
నేషనల్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, మాషా నేషనల్స్ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు?
లేదు, ఐదుగురే.
ఐదుగురు. ఐదుగురు పార్టిసిపేట్ చేయడానికి వెళ్తారు నేషనల్స్. 3 చీర్స్ క్లాప్ గట్టిగా. 60 మంది స్టేట్లో పార్టిసిపేట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. మరి మనందరం గర్వించదగిన విషయం. ఇంకో విషయం ఏంటంటే నేషనల్స్కి ఇంకా పోటీ పడి మీరు ఆడాలి. ఈసారి ఇంకా ఎక్కువ మంది పిల్లలు పోటీ పడి మీరు వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని మీరు పోటీ పడి ఆడాలి. ఓకేనా? ఇప్పటి నుంచే మీరు ఏ ఆట అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారో దాని మీద ప్రతిరోజు కూడా మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి ఎంతో కొంతసేపు. అలా చేయడం వల్ల ఏంటంటే చదువుకు నష్టం కలగకుండా ప్రాక్టీస్ చేయండి. దానివల్ల ఏంటంటే మీరు గేమ్ మీద నైపుణ్యాన్ని సాధిస్తారు, ఆధిపత్యాన్ని సాధిస్తారు. ఓకే, అందరికీ కూడా మరలా ఇంకోసారి అభినందనలు తెలియజేస్తున్నాను.